హాయ్, మనం కేవలం సృష్టిలో వెలకట్టలేనిది అని అడిగితే మాత్రం అది అమ్మ ప్రేమనే చెప్తాం కదా. అలాంటి అమ్మ ప్రేమ కూడా దాంట్లో కూడా కల్తీ జరుగుతూ ఉంటే, ఇప్పుడు ఈ సమాజంలో ఇప్పుడే ఇంత కల్తీ జరుగుతుంటే ఇంకా రేపు రేపు తరాలకి అసలు ఏం జరుగుతుంది అనేది అయితే అసలు అర్థం కావట్లేదు. సో రేపటి తరానికి కూడా అమ్మ ప్రేమ స్వచ్ఛమైంది కావాలన్నా, ప్రస్తుతం ఈ సమాజంలో కూడా అమ్మ ప్రేమ స్వచ్ఛంగా ఉండాలన్నా కూడా హెల్త్ చాలా ఇంపార్టెంట్. అమ్మ ప్రేమకి హెల్త్కి ఏంటి సంబంధం అనుకోవచ్చు. తరాలు మారుతున్న తరుణంలో అమ్మ ప్రేమను అంగట్లో అమ్మడం అంటే ఇది అసలు వినడానికి మంచిగా అనిపించట్లేదు. ఆ రోజుల్లో
బిడ్డల్ని కనడం అనేది చాలా తేలిక అనిపించేది, బరువు అనిపించేది కాదు. కానీ
ఇప్పుడు బిడ్డను కనాలంటే మాత్రం మరో జన్మే అని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ అని చూస్తూనే ఉన్నాం.
వాటిలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం.
ఆరోగ్యం బాగుంటే మనం హ్యాపీగా ఆరోగ్యంగా పిల్లల్ని కనేవారు. కానీ ఇప్పుడు అది కూడా కల్తీయే జరుగుతుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా మనం తీసుకుంటున్నటువంటి ఆహారమే దీనికి కారణం అని చెప్పొచ్చు. ఇంకా స్ట్రగుల్స్, స్ట్రెస్ ఇలాంటివి ప్రస్తుతం చాలా ఎక్కువైనాయి. దానివల్ల హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, ఫుడ్ ద్వారా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం ఇలా చాలా జరుగుతూనే ఉన్నాయి. దీనికి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ అయితే వచ్చేసాయి. మరి ఇప్పుడు ఇలా వస్తుంటే ఇంకా రేపు తరాలకి ఇంకా ఎలా ఉంటుంది? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మన యొక్క ఫుడ్ habits అనేవి అందరూ మార్చుకోగలిగితే స్వచ్ఛమైన బేబీస్ని ఆ కాలంలో ఎలా కన్నారో అమ్మమ్మలు నానమ్మలు కావచ్చు, ఇంకా వాళ్ళ అమ్మలు, అలా మనం కూడా ఇప్పుడు ఈ తరము, ఈ నెక్స్ట్ తరం వాళ్ళు కూడా చాలా ఈజీగా తల్లి కావచ్చు అనేది నా ఉద్దేశం.
ఆకలి అవుతుంది అంటే చాలు, ఖతం ఇంకా.
ఇంట్లో వండుకొని తినేదానికన్నా బయట రోడ్డు పైన జంక్ ఫుడ్స్కి బాగా అలవాటు పడిపోయారు. రోజు రోజుకి మనం చూస్తున్నట్లయితే ఎక్కడ కూడా ఫుడ్ సెంటర్స్ ఉన్నా అవి రోజు రోజుకి చాలా గిరాకీ చేస్తున్నాయి. ఎందుకు అంటే అంతలా తినేవాళ్ళు పెరిగిపోతున్నారు. అదే ఇంట్లో హెల్తీ ఫుడ్ తీసుకున్నట్లయితే 100% మన హార్మోనల్ బ్యాలెన్స్ అస్సలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం యువత యువతులు అందరూ కూడా మంచి ఫుడ్ను తీసుకోవడానికి అలవాటు పరచుకోండి. ముఖ్యంగా స్కూల్ స్టేజ్ వరకు అయితే పిల్లలు అమ్మ వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా వింటారు, అదే ఫుడ్ మెయింటైన్ చేస్తారు, చాలా హెల్తీగా ఉంటారు. ఎప్పుడైతే 10th దాటి కాలేజ్ డేస్కి అడుగు పెడతారో అప్పుడు అబ్బాయిలు వినరు అండ్ అమ్మాయిలు కూడా వినరు.
కానీ ఆ క్షణం, ఆ రోజుకి వారి యొక్క ఆకలి తీరేందుకు ఆ క్షణం ఒక నాలుక రుచి అండ్ కడుపులో ఆకలికి అలాంటి టేస్టీవి తిన్న తర్వాత అది కడుపులో వెళ్ళిన తర్వాత ఏం చేస్తుంది అనేది తెలుసుకోగలిగితే బాగుంటుంది. చాలా అవగాహన అయితే పెరిగిపోయింది, కానీ అయినా కూడా ఇలాంటి ఫుడ్స్కే ఎక్కువగా అడిక్ట్ అవుతున్నారు యువతి యువకులు. దీని ప్రభావం వల్లే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. అదే టైంలో ఆకలి వేసినప్పుడు బయట ఈ అన్హెల్దీ ఫుడ్స్ ఎలాగైతే, జంక్ ఫుడ్స్ ఎలాగైతే దొరుకుతున్నాయో మనకు fruits markets and vegetable markets కావచ్చు చాలా కనిపిస్తాయి. అక్కడికి వెళ్ళి 2 బనానాలు, మిగతావైతే కడుక్కొని నీట్గా తుడుచుకొని తినాలి. 2 అరటిపళ్ళు కానీ ఒక 3 అరటిపళ్ళు తిన్నామంటే అసలు ఆకలి అనేది ఉండదు నీకు. మళ్ళీ తినే మళ్ళీ డిన్నర్ టైం వరకు కావచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైం నుంచి డిన్నర్ టైం వరకు అయినా కూడా 2 లేదా 2 అరటిపళ్ళు తిన్నా నాకు తెలిసి స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది. అది ఎంత మంచిది ఆరోగ్యానికి. ఇలాంటివి తినాలి. ఫ్రూట్స్ బయట కనబడట్లేదు అన్న సమస్య కూడా లేదు. ఎటు చూసినా ఫ్రూట్స్ బండ్లు పెట్టుకునే ఉంటారు. టిఫిన్ బండ్లు ఎలా అయితే ఉన్నాయో ఫ్రూట్స్ బండ్లు కూడా అలానే ఉన్నాయి. దయచేసి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కావచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇలా బయట వర్క్స్ చేసేవాళ్ళు, రోడ్ల పైన నుంచి చాలా దూర ప్రయాణం చేసేవాళ్ళు కూడా హ్యాపీగా ఫ్రూట్స్ తీసుకొని తినగలిగితే హెల్త్ బాగుంటుంది. దాని తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగదు. చక్కగా అమ్మాయిలైతే PCOD PS problems రాకుండా చూసుకోగలిగితే నెక్స్ట్ రాబోయే తరానికి మంచి జనరేషన్ ఇవ్వచ్చు, అంటే మంచి పిల్లల్ని ఇవ్వచ్చు అని. ఇంత మంచిగా అవకాశం ఉన్నప్పుడు ఎందుకు అన్హెల్దీ ఫుడ్స్ తీసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని లక్షలు లక్షలు తగలేసి ఆ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని చెప్పేసి అవి బాడీలోకి పంపించుకొని అసలు ఇక్కడ శరీరము పాడవుతుంది అండ్ మైండ్ కూడా పాడైపోతుంది.
అయినా సరే అని చెప్పేసి ఆ తల్లి ఎంత గర్భశోకంలో ఉన్నా కూడా ఒక అడుగు ముందుకేసి నేను తల్లి కావాలి అన్న ఒక ఆనందంతో బిడ్డను కన్నాక కూడా హెల్తీగా ఉండట్లేదు.
బేబీ హెల్తీగా లేనప్పుడు నువ్వు అన్ని లక్షలు పోసి పెంచు, కడుపులో మోసి కానీ బయటికి వచ్చాక హెల్తీగా లేని బేబీని నువ్వేం చేసుకుంటావు? కనీస ఆలోచన ఉండాలి. ఇదంతా కూడా ఎంత హెల్దీ బేబీ కావాలన్నా, మనం హెల్దీగా ఉండాలన్నా మెయిన్ మనకు కావాల్సింది ఫుడ్డే.
ఇది ఇలా ఉండగా ప్రజెంట్ యూత్ అయితే మొబైల్ని ఎక్కువగా అడిక్ట్ అయిపోయి వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా ఎనీ టైం చూస్తూ ఉండడం వల్ల నిద్ర కూడా పోకుండా అలా చూస్తూ ఉంటూ చాలా నిద్రను వేస్ట్ చేస్తున్నారు. కానీ వారికి నిద్ర సంగతి అసలు తెలుస్తూనే లేదు.
స్ట్రెస్ ఎక్కువ తీసుకొని మన బాడీలో ఉన్నటువంటి హార్మోన్ల పైన పడి అది రేపటి తరాన్నే లేకుండా చేస్తుంటే మనం చూస్తూ ఎలా ఉండగలుగుతాం అసలు?
మనకు రేపటి తరం ఆరోగ్యంగా కావాలన్నా, మనం హ్యాపీగా ఉండాలన్నా మెయిన్గా ఫుడ్ habits దయచేసి అందరూ చేంజ్ చేసుకోండి.
మనము ముందుగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు వాటికి కావాల్సినవన్నీ మనం ముందుగా ఎలాగైతే రెడీ చేసుకుంటామో సేమ్ అలానే
ముందుగా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఎలాగో లంచ్ కట్టుకుంటారు కదా, అలాగే ఒక బాక్స్లో పండ్లు పెట్టుకొని పోతే ఇంకా ఎంత బాగుంటుంది. ఆకలి వేసినప్పుడు హ్యాపీగా నువ్వు ఏడ ఉన్నా నీ డబ్బా నీ దగ్గర ఉంటే హ్యాపీగా ఓపెన్ చేసుకొని తిని కొన్ని మంచినీళ్ళు తాగలిగితే చాలు. ఆరోగ్యం ఎక్కడో లేదండి, మన దగ్గరే ఉంది, మన చేతుల్లోనే ఉంది. సో దయచేసి ఇలాంటి టెస్ట్ ట్యూబ్ బేబీస్ని ఎంకరేజ్ చేయకుండా, అసలు నిజంగా టెస్ట్ ట్యూబ్ సెంటర్స్ ఇదివరకు ఎక్కడా లేవు, ఇప్పుడు రాను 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 చాలా పెరిగిపోయాయి. మనం హ్యాపీగా స్వచ్ఛందంగా బేబీస్ని ఈ తరానికి ఇవ్వగలిగితే ఈ టెస్ట్ ట్యూబ్ సెంటర్స్ ఎందుకండి? ఇలాంటిది పేరెంట్స్ కూడా వాళ్ళు ఫుడ్ తీసుకుంటున్నారు, వాళ్ళకి మనీ అంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి ఖచ్చితంగా చేతిలో అయితే ఎంతో కొంత మనీ ఉండాలి. అలాంటిది ఏం చేస్తున్నారు అని క్వశ్చన్ చేయాలి. ఏం తింటున్నారు బయట, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు అసలు ఏం తీసుకుంటున్నారు అని కనీసము వాళ్ళని క్వశ్చన్ చేయగలగాలి, వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వగలగాలి. ఖచ్చితంగా పేరెంట్స్ సంరక్షణలోనే పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యే వరకు ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత కూడా వాళ్ళకి భవిష్యత్తు గురించి చెప్పగలిగి, వాళ్ళు నేర్చుకోగలిగి, వాళ్ళంతటా వాళ్ళు హ్యాపీగా ఉండగలిగేంత వరకు ఖచ్చితంగా పేరెంట్స్ సంరక్షణలో ప్రతి ఒక్క పిల్ల పిల్లగాడు ఖచ్చితంగా ఉండాల్సిందే. వాళ్ళు పెద్ద అయిపోయారు కదా పట్టించుకోకూడదు అని పేరెంట్స్ అనుకోకూడదు. సో వాళ్ళు మరీ మరీ చెప్తున్నప్పుడు మీరు కూడా అంతే జాగ్రత్తగా విని నేర్చుకోవాలి. అప్పుడే ఈ యొక్క సమాజాన్ని ఆరోగ్యవంతమైన సమాజంగా చూడగలుగుతాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలా immunity for you అంటే I for you, నేనున్నా మీకోసంని ఫాలో అవుతుండండి. Thank you so much.